ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ కూడా ఈ సంవత్సరం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి అభివృద్ధిలో ఉంటారా, ఇంకా ఎటువంటి కష్టాలు ఉంటాయి, అదేవిధంగా మీరు చేసేటువంటి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వ్యవసాయంలో కానీ మంచి అభివృద్ధి కలుగుతుందా, ఉన్నత స్థాయిని చేరుకుంటారా, ఇంకా ఎలాంటి విధంగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మీ జన్మ నక్షత్రం అశ్విని 1 2 3 4 పాదాలు కానీ, భరణి 1 2 3 4 పాదాలు కానీ, కృత్తిక 1వ పాదం అయినట్లయితే మీ జన్మరాశి మేషరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14, అదేవిధంగా రాజపూజ్యం 5, అవమానం 7 కింద ఉంటుంది. ఈ రాశి వారికి స్త్రీలకి పురుషులకి కూడా అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉండేటువంటి వాతావరణమే కనబడుతోంది. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురుడు రెండో స్థానం మూడో స్థానంలో కూడా ఈ సంవత్సరం అంతా కూడా సంచారం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఎటువంటి వృత్తిలో ఉన్న వారికైనా సరే లోటుపాట్లు కొలవకుండా సుఖంగా ఉంటారు. వీరికి అన్ని విధాలా కూడా తగినంత ఆదాయం చేతికి అందడానికి అవకాశం ఉంది. మీరు చేసేటువంటి వ్యవహారాలు చేయువారికి జయం కలుగుతుంది. కార్యాలయందు మంచి విజయాన్ని సాధిస్తారు. ఇతరులను తమ వశం చేసుకుంటారు. మీ శక్తి సామర్థ్యాలను ఇతరులు గుర్తించడం వల్ల గౌరవ లాభాలు, జీవన లాభాలు కూడా కలగడానికి అవకాశం ఉంది. పైకి ఎంత ధైర్యంగా కనిపించినను లోపల అధైర్యంగా ఉంటుంది. పిరికితనాన్ని కనపరుస్తారు. ముందుగా కొంత అసంతృప్తిగా ఉన్నా తదుపరి కాలంలో కొంత మేలు జరుగుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు, పెద్దవారితో పరిచయాలు, గృహంలో శుభకార్యాలు కలగడానికి అవకాశాలున్నాయి. రాహు కూడా మంచి స్థితిలో ఉన్నందున గత సంవత్సరం కంటే ఈ రాశి వారికి ఈ సంవత్సరం మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇక ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. శత్రువులే మీ మిత్రులై సహాయ సహకారాలు అందించడానికి కూడా అవకాశం ఉంది. గతంలో నిలిచిపోయిన శుభకార్యాలు ఈ సంవత్సరం జరగడానికి కూడా అవకాశం ఉంది. శని ప్రభావం వల్ల భూ సంబంధ వ్యవహారాలలో అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంది. జీవనస్థాయి పెరుగుతుంది. సుఖ సంతోషాలతో ఉంటారు. అదేవిధంగా ఈ సంవత్సరంలో ఉద్యోగస్తులకు మంచి కాలంగా చెప్పుకోవచ్చు. యోగదాయకంగా ఉంటుంది. ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు ఉండడానికి కూడా అవకాశం ఉంది. అధికారుల మన్ననలను పొందుతారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పనిచేసే వాళ్ళకి మంచి అభివృద్ధి కలుగుతుంది. గతంలో ఉన్న కోర్టు కేసుల నుండి ఈ సంవత్సరం విముక్తి లభించడానికి అవకాశం ఉంది. ఇక ప్రైవేటు కంపెనీల్లో పనిచేసే వారికి శని ప్రభావం వల్ల కంపెనీల్లో మార్పులు, స్థాన చలనాలు, గృహ చలనాలు కూడా ఉండడానికి అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది. జీవితంలో స్థిరత్వం, పర్మనెంట్ గారి వారికి ఈ సంవత్సరం కూడా నిరాశ ఎదురయ్యేటువంటి అవకాశాలున్నాయి. ఇక రాజకీయ పరంగా రాజకీయ నాయకులకు గురుబలం బాగుంది కాబట్టి శని బలం కూడా ఉన్నందున అనుకూలంగా ఉంటుంది. అధినాయకులతోటి సఖ్యతగా ఉంటారు. ధనాన్ని మాత్రం ఎక్కువగా ఖర్చు చేస్తారు. ప్రజల్లో గుర్తింపు పొందుతారు. కోర్టు కేసుల్లో, వ్యవహారాల్లో విజయాలు సాధిస్తారు. ప్రజలతోటి సత్సంబంధాలు ఉంటాయి కాబట్టి ఏదైనా ఒక మంచి పదవి లభించడానికి కూడా అవకాశం ఉంది. ఈ సంవత్సరం కళాకారులకు రాజ్యాధిపతి 11వ స్థానంలో ఉండటం వల్ల లాభాలు అధికంగా ఉంటాయి. గురుబలం వల్ల సినీ రంగం వారికి, కళారంగం వారికి అవార్డులు, రివార్డులు కూడా లభించేటువంటి అవకాశాలున్నాయి. గాయనీ గాయకులకు నూతన అవకాశాలు వచ్చే అవకాశాలున్నాయి. టీవీ సినిమాల్లో ఉన్నవారికి విజయాలు అందుకుంటారు. ఆర్థికంగా కూడా బాగుంటుంది. పూర్వం చేసిన రుణాలు ఈ సంవత్సరం తీర్చేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇక ఈ సంవత్సరం అన్ని రకముల వ్యాపారస్తులకి కూడా అనుకూలంగా ఉంటుంది. మంచి లాభాలను పొందుతారు. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అవకాశం ఉంది. కాంట్రాక్టుదారులకు, గృహ నిర్మాణాధిపతులు పనిచేసేటువంటి వారికి కూడా విశేషంగా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వస్త్ర వ్యాపారం అంతంత మాత్రంగానే ఉండడానికి అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి విశేష లాభాలు వస్తాయి. షేర్ మార్కెట్లో ఉన్నవారికి, సరుకులు నిల్వ చేసేటువంటి వారికి చాలా బాగుంటుంది. బంగారం, వెండి వ్యాపారులకు కూడా స్వల్పంగా నష్టాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా ఫలిస్తాయి. శని 11వ ఇంట ఉన్నందున బాగుంటుంది. మంచి దిగుబడి సాధించి గతంలో చేసిన రుణాలన్నీ కూడా తీర్చి సుఖంగా ఉంటారు. కౌలుదారులకు మాత్రం మిశ్రమ ఫలితాలే రావడానికి అవకాశం ఉంది. స్థిరాస్తులను ఖర్చు పెట్టేటువంటి అవకాశాలున్నాయి. చేపలు, రొయ్యలు చెరువులు, పౌల్ట్రీలు నిర్వహించే వారికి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంది. మంచి దిగుబడి సాధించి లాభాలు పెరుగుతాయి. పండ్ల తోట వారికి చిన్న చిన్న నష్టాలు ఉండడానికి అవకాశం ఉంది. స్త్రీలకు ప్రత్యేకంగా ఈ సంవత్సరం కొంతమేర అనుకూలంగా ఉంటుంది. శని ప్రభావం వల్ల మనశ్శాంతి తక్కువగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశాలున్నాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు రాజీ పడటం మంచిది. ఉద్యోగాల్లో ఉన్న వారికి ప్రమోషన్స్ నిలిచిపోయి సుదూర ప్రాంతాలకు బదిలీలు అవ్వడానికి అవకాశం ఉంది. కుటుంబానికి దూరంగా ఉండే పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. విలువైన వస్తువులను కొంటారు.
బంధువులను కోల్పోతారు. తీర్థయాత్రలు చేయడానికి కూడా అవకాశం ఉంది. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్లు తప్పవు. స్త్రీ సంతాన ప్రాప్తి, వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం తప్పకుండా వివాహం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి స్త్రీలకి పురుషులకి కూడా గత సంవత్సరం కంటే మెరుగ్గా ఉంటుంది. శక్తి సామర్థ్యాలు తెలివితేటల వల్ల కొన్ని కార్యాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇంకా ఎవరైనా సరే ఈ మేషరాశి వారు ఇబ్బందులు పడుతున్న వారు ఉన్నట్లయితే నరదృష్టి అధికంగా ఉండటం వల్ల ఈ మేషరాశి వారు మంగళవార నియమాలు పాటించడం వల్ల, అదేవిధంగా ఆ పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేయించడం వల్ల, నవగ్రహ జపాలు హోమాలు జరిపించడం వల్ల మీకు ఉన్నటువంటి కష్టాలు ఇబ్బందులన్నీ కూడా తగ్గి మీరు అనుకున్న శుభకార్యాలన్నీ కూడా చేయగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.